కాంతమ్మ వర్షంలో తడుస్తూ ఇంటికి చేరుకుంది. ఇంట్లోకి వెళ్ళగానే అందరూ ఒక మూలకు చేరి వర్షం పడకుండా చూస్తుంటారు. ఇంట్లో అక్కడక్కడ చిన్న చిన్న పాత్రలు పెడుతూ ఉంటుంది కాంచన. తన అత్తని చూసి, చూసారా అత్తయ్య, ఇంటి పైకప్పు బాగా పాడైపోయింది. వర్షం నీరు ఇంట్లోకొచ్చేస్తుంది. ఇకపోతే ఇంటి నిండా మన కుటుంబం సరిపోయింది. ఎవ్వరూ ప్రశాంతంగా పడుకోవడానికి కూడా చోటు లేదు. అందరూ ఇరుగ్గా ఉంటున్నారు.
అంటే ఈ వర్షం ఆగే వరకు ఇంట్లోనే నిల్చొని ఉండాల్సిందేనా? దేవుడా, ఎంత పని చేశావయ్యా! నా ఇంట్లో నేనుండడానికి వీల్లేకుండా చేశావు కదయ్యా.
అవునత్తయ్యా, మీరు కూడా ఇంట్లో నిలబడే ఉండాల్సొస్తుంది. మీకు కాళ్ల నొప్పులని తెలుసు, కానీ ఏం చెయ్యగలం చెప్పండి, మనకి తప్పదు. మనది ఉమ్మడి కుటుంబం కదా, ఎక్కువ మంది ఉండటం వల్ల ఇలా అవుతుంది. అందరూ ఉండడానికి ఈ ఇల్లు సరిపోవట్లేదు.
సరే, అలా గుడి దగ్గరికి వెళ్ళి కాసేపు ఉండొస్తాను. మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళండి. వర్షం తగ్గాక ఇంటికి రండి. ఏ చెట్టు కిందకో ఎవరింటికైనా వెళ్ళి కాసేపు తలదాచుకోండి.
అని చెప్పిన కాంతమ్మ గుడి దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్లేసరికి గుడి తలుపులు మూసుంటారు. ఇక అక్కడ ఉండలేక పక్కింటికి వెళ్ళి వాళ్ళ తలుపు చప్పుడు చేస్తుంది. ఆ చప్పుడుకు తలుపు తీసిన శివయ్య కాంతమ్మని చూసి,
ఏంటమ్మా ఇలా వచ్చావేంటి? వర్షం ఎలా పడుతుందో చూసావా? ఈ చలిగాలికి నేను తట్టుకోలేకపోతున్నాను. పానకంలో పుడకలా నువ్వొచ్చి నా నిద్ర మొత్తం చెడగొట్టావు కదమ్మా.
అది కాదన్నయ్యా, మా ఇల్లు మొత్తం నిండిపోయింది, అందరూ చాలటం లేదు, అందుకని.
అందుకని కొంతమంది మా ఇంటికి వస్తారా? కొంచెమైనా బుద్ధుండే మాట్లాడుతున్నావా నువ్వు? అంతమంది పిల్లల్ని ఎవరు కనమన్నారమ్మా నిన్ను? ముగ్గురు కొడుకుల్ని కన్నావు. వాళ్ళకి పెళ్లి చేస్తే ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఆరు మంది అయ్యారు. అంతమందికి ఇల్లు సరిపోదని తెలుసు కదా. ఎవరి పాటికి వాళ్లను బయటకి పంపించి వేరు కాపురాలు పెట్టుకోమని చెప్పుండొచ్చు కదా. అలా అందర్నీ కట్టగట్టి ఒకే ఇంట్లో ఉంచకపోతే ఏంటి?
అది కాదన్నయ్యా.
ఇక చాలమ్మా, మీ ఇంట్లో వాళ్ళు మా ఇంటికి వచ్చారంటే ఇక మాకు చోటే ఉండదు. నా తల తినకు, వెళ్ళిపో ఇక్కడి నుండి.
అలా పక్కింటి శివయ్య కాంతమ్మని వెటకరంగా మాట్లాడి పంపించేశాడు. ఇంటికొచ్చి బోరున ఏడుస్తుంది కాంతమ్మ. ఏంటత్తయ్యా మీరిలా ఏడిస్తే ఎలా చెప్పండి? అందరూ మిమ్మల్నే చూస్తున్నారు. మీరే మాకు పెద్ద దిక్కు. మీరే అలా కన్నీళ్లు పెట్టుకుంటే మేమంతా డీలా పడిపోతాం.
ఏం చెయ్యనమ్మా, మనమంతా ఉమ్మడి కుటుంబంగానే ఉండాలనుకోవటం నా తప్ప. అందరూ మనల్ని దయ్యాల్లాగా చూస్తున్నారు. మనకి సాయం చేసేవారే లేరు. పోనీ ఇంకా పెద్ద ఇల్లు కట్టుకుందామనుకున్నాను, అలా చెయ్యడానికి ఆస్తులు లేవు మనకు.
పోనీ ఎవరైనా డబ్బు సాయం చేస్తారేమో చూద్దామత్తయ్యా. ఆ డబ్బుతో అయినా ఒక మంచి ఇల్లు కొందాం.
అయ్యో, మనకు డబ్బు సాయం కాదు కదా, మాట సాయం చేసేవాళ్ళు కూడా లేరమ్మా. అంతా మన కర్మ. ఈ వర్షాలు ఇప్పుడే రావాలా? ప్రతిసారి ఈ వర్షాకాలంలోనే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఏదో ఒకటి చేద్దాం అత్తయ్యా, ముందైతే మీరింట్లోకి రండి. అలా కాంచన కాంతమ్మలు మాట్లాడుకుంటుంటారు. ఇక మరుసటి రోజు వర్షం పడటం ఆగింది. అందరూ తమ తమ పనులు చేసుకుంటుంటారు. వాళ్ళని చూసిన కాంతమ్మ దిగులు పెట్టుకుంది. తన కోడలు కాంచన దగ్గరికి వెళ్ళి,
అమ్మా కాంచన, నేను నిర్ణయం తీసుకున్నానమ్మా, ఇక అదే చేద్దాం.
ఏం నిర్ణయం తీసుకున్నారత్తయ్యా? ఏం చేద్దాం?
అదేనమ్మా, అందరం విడిపోదాం. ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతుకుదాం. ఇలా ఉమ్మడిగా బ్రతకటం వద్దమ్మా. విడిగా బ్రతికితేనైనా కాస్త ప్రశాంతంగా ఉంటారు. ఎవరి జీవితం వాళ్ళు వేరువేరు ఇళ్లలో బ్రతుకుదాం.
మీరు అలాంటి నిర్ణయం తీసుకోకండి. రాత్రంతా నేను బాగా ఆలోచించాను. నాకొక ఆలోచన వచ్చింది. అది చేస్తే మన కుటుంబం విడిపోవాల్సిన పని లేదు.
అవునా? ఏంటమ్మా, ఏం ఆలోచించావు?
వర్షం మాత్రమే కాదు, అన్ని రోజుల్లోనూ మనకి ఇల్లు పనికిరాదు. ఈ ఇల్లు పూర్తిగా పాడైపోయింది. ఏ పాత ఇంటిని పడగొట్టి కొత్త ఇంటిని కట్టుకుందామత్తయ్యా.
అలా చేయడానికి కూడా మన దగ్గర డబ్బులుండాలి కదమ్మా. ఇప్పుడు మనం ఆ పరిస్థితిలో లేము. ఇల్లు కట్టాలంటే ఇసుక, సిమెంటు, ఇటుక ఇలా ఏవేవో కావాల్సి ఉంటుంది. వాటికి చాలా డబ్బులు అవసరమవుతాయి. అప్పటికి కూడా మనం వాటిని సమకూర్చుకొని ఇంటిని కట్టామంటే ఇక ఆ ఇంట్లో మన కుటుంబం మొత్తం సరిపోరు.
అవునత్తయ్యా, కుటుంబం మొత్తం సరిపోరు. అందుకే నేనొకటి ఆలోచించాను. మనం మన ఇంటిని మట్టితో కట్టుకుందాం. అలాగే ఈ ప్రదేశంలోనే మూడంతస్తుల ఇల్లు కట్టుకుందాం.
ఏంటమ్మా, నీకేమైనా పిచ్చి పట్టిందా? మట్టితో మూడంతస్తుల ఇల్లా? అది సాధ్యమయ్యే పనేనా? ఇలా చేయటం అస్సలు వీలు కాదు. నువ్వు తమాషా కంటున్నావా?
లేదత్తయ్యా, నేను నిజంగానే చెప్తున్నాను.
అయితే మన ఇంటిని కట్టడానికి మట్టెక్క నుండి తీసుకొస్తాం?
కాంచన కాంతమ్మ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఆ ఇల్లు కూలటం మొదలవుతుంది. దాంతో అందరినీ తీసుకుని బయటకొస్తుంది కాంచన. అందరూ ఇంటి నుండి బయటకొచ్చిన తరువాత,
ఓరి దేవుడా, అందరూ ఆ ఇంట్లో ఉండుంటే ఈ పాటికి అందరి ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. ఎంత ఘోరం జరిగిపోయింది.
అత్తయ్యా, ఇకనైనా బాగా ఆలోచించండి. నా మాట వినండి. నేను చెప్పినట్టు చేద్దాం. లేకపోతే మనకే ప్రమాదమత్తయ్యా.
సరే, నీ ఇష్టం. కానీ మనకు ఇలాంటి ప్రమాదాలు రాకుండా చూడమ్మా, నాకంతే చాలు.
అలా కాంతమ్మ చెప్పడంతో కాంచన తన కుటుంబ సభ్యులకు ఓ విషయం చెప్తుంది. తన భర్త రాంబాబు, తన మరిది వినయ్, చిన్న మరిది శంకరం అందరూ శ్రద్ధగా వింటారు. మన పరిస్థితి దారుణంగా ఉంది. అందుకే మనం అందరం కలిసి మన ఇంటిని నిర్మించుకోవాలి. మీరంతా మట్టి తీసుకురండి. ఆ మట్టితో నేను ఇల్లు కడతాను.
ఏంటి కాంచనా, మట్టితో ఇల్లా? అది సాధ్యమయ్యే పనేనా?
నేను అత్తయ్యతో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను చెప్పినట్టు చెయ్యండి. అలా చేయటం మన కుటుంబానికి ఎంతో మంచిది.
అలాగే, ఇప్పుడు మేం మట్టి తీసుకురావాలి అంతే కదా, అలాగే చేస్తాం. ఒరేయ్, అందరూ పదండి, మనం వెంటనే ఇక్కడికి మట్టి తీసుకురావాలి.
ఇక కాంచన మాట ప్రకారంగా కుటుంబంలోని అందరూ వెళ్ళి మట్టి తీసుకొస్తారు. ఆ మట్టితో కాంచన మూడంతస్తుల ఇల్లు కట్టింది. మట్టితో మూడంతస్తుల ఇల్లు కట్టడం చూసి చుట్టుపక్కల వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. పక్కింటి శివయ్య అయితే,
ఇదిగో కాంతమ్మ, ఏంటమ్మా పని? మట్టితో ఇల్లు కట్టేశావు. ఇక రేపో మాపో వర్షం వస్తే కొట్టుకుపోవటం ఖాయం. మీ కుటుంబం అంతా చావడానికి ఇలా చేసుకున్నారా ఏంటి? అందరూ కట్టగట్టుకుని చావాలనుకుంటున్నట్టుంది.
అత్తయ్య, మనకెవరూ సాయం చెయ్యలేదు, మనం ఎవ్వరికీ అపకారం చెయ్యలేదు. అలాంటప్పుడు ఒకరి దగ్గర మాటలు పడాల్సిన కర్మ మనకేం పట్టలేదత్తయ్యా.
ఏంటమ్మా నువ్వు మీ అత్తకేదో నూరిపోస్తున్నావు? అలాగే అరిస్తే సరిపోదు, కాస్త తెలివిగా ఆలోచించాలి.
నోర్ముయ్, ఇక నీ పనేదో నువ్వు చూసుకో. నీకిష్టం వచ్చినట్టు నీ ఇంట్లో మాట్లాడుకో, మా దగ్గరికొచ్చి కాదు. మా బతుకులంటే నీకు నవ్వులాటగా ఉందా? నీ బిడ్డలు నిన్న ఇంట్లో వదిలి దూరంగా వెళ్ళిపోయి బతుకుతున్నారు. కాని మేమలా కాదు, కలిసి బ్రతుకుతాం, కలిసి చేస్తాం. ఎందుకంటే మా దుమ్మడి కుటుంబం కాబట్టి. ఎంత అదృష్టం చేసుకుంటే ఇలాంటి కుటుంబం దొరుకుతుంది నాకు. నీకలా లేదు కదా. మాపై బురద చల్లటం ఆపి నీ పనేంటో చూసుకోపో.
అలా కాంతమ్మ అనేసరికి శివయ్య మరో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శివయ్య వెళ్ళిన తరువాత ఒక్కో కొడుకు కోడలు ఒక్కో అంతస్తులోకి వెళ్లారు. వాళ్లని చూసి కాంతమ్మ చాలా సంతోషించింది. ఇక అప్పుడే వర్షం మొదలైంది.
దేవుడా, నా ఇంటికి ఏం కాకుండా చూడు తండ్రి. నా బిడ్డల్ని కాపాడు. నాకేమైనా పర్వాలేదు, నా కుటుంబానికి మాత్రం ఏం కాకుండా చూడు స్వామి.
అత్తయ్య, అలా భయపడకండి, మనకేం కాదు. ఆ శివయ్య మాటలు పట్టించుకోకండి. ఇక మీరు సంతోషంగా ఉండొచ్చు. అలా కాంచన ధైర్యం చెప్తుంది. ఇక ఆ రోజంతా జోరుగా వర్షం కురుస్తుంది. ఎంత వర్షం కురిసినా ఇంటికి ఏం కాదు. అప్పుడే కాంతమ్మకు నమ్మకం కలిగింది. చూసారా అత్తయ్య, ఈ మట్టి ఇంటికి ఏం కాదు. ఈ ఇల్లు ఎండకు వానకు చలికి మనల్ని కాపాడుతుంది. పైగా వరదలొచ్చినా కూడా మనం ఈ ఇంట్లో హాయిగా ఉండొచ్చు.
శభాష్ తల్లి, నువ్వు అద్భుతం చేశావు. కష్టాల్లో ఉన్న మన కుటుంబాన్ని ఒడ్డుకు లాక్కొచ్చావు. ఇక ఇప్పుడు ధైర్యంగా గుండెపై చెయ్యి వేసుకొని నిద్రపోతాను.
నిద్రపోయే ముందు కాస్త తినండి అత్తయ్యా, మీకోసం వేడివేడిగా వంటకాలు సిద్ధంగా ఉన్నాయి. అందరం కలిసి తిందాం రండి. అలా కాంతమ్మ ఉమ్మడి కుటుంబం మొత్తం కలిసి భోజనాలు చేస్తారు. అది చూసి శివయ్య బాధపడతాడు. అలా ఒకరోజు కాంచన దగ్గరికొచ్చి,
అమ్మా కాంచన, నీకు డబ్బు కావాలంటే ఇస్తాను, నాకొక సాయం చేసి పెట్టమ్మా. ఆ సాయం నువ్వు మాత్రమే చేస్తావు, ఇంకెవ్వరూ చేయలేరు.
ఇదిగో శివయ్య, నీకిక్కడ పనేంటి? మమ్మల్ని నానా రకాలుగా అవమానించావు కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇక్కడికొచ్చావు?
అది కాదు కాంతమ్మ, నీ కోడలు మట్టితో మూడంతస్తుల ఇల్లు కట్టి అద్భుతం చేసింది. ఆ రోజు నువ్వు నన్ను తిట్టిన తరువాత నాకు బుద్ధొచ్చింది. మిమ్మల్ని చూసి నేను కూడా నా కొడుకులతో పాటు ఇక్కడే బ్రతకాలనుకుంటున్నాను. అందుకు మీ కోడలు నాకు కూడా రెండంతస్తుల ఇంటిని మట్టితో కట్టిస్తుందా అని అడుగుతున్నాను. ఊరికే కాదు, డబ్బులిస్తానని చెప్పాను.
శివయ్య అలా చెప్పగానే కాంతమ్మ నవ్వుకుంది. ఇక తన కోడలు కాంచన కూడా నవ్వింది. ఆ తరువాత మట్టితో ఇంటిని కట్టడమే పనిగా పెట్టుకుంది కాంచన. అలా డబ్బు సంపాదిస్తూ తన కుటుంబాన్ని చూసుకుంటుంది. అమ్మా కాంచన, వచ్చే జన్మంటూ ఉంటే నేను నీకు కోడలిగా పుట్టాలని కోరుకుంటున్నాను తల్లి. నీలాంటి కోడలు దొరకటం నిజంగా నా అదృష్టం. అత్తయ్య, ఒక ఇల్లాలుగా నేను చెయ్యాల్సింది చేశాను. ఒక కోడలిగా నా బాధ్యత నెరవేర్చాను. ఒక భార్యగా నా వాళ్ళు సంతోషంగా ఉండాలనుకున్నాను. నేనేం చేసినా మన కుటుంబం కోసమే చేశాను. అదేనమ్మా, స్వార్థము, అసూయ, ద్వేషాలతో నిండిన ఈ రోజులలో ఇలా తన కుటుంబం గురించి ఆలోచించే కోడలు ఎక్కడ దొరుకుతుంది చెప్పు. అలా కాంతమ్మ తన కోడలు కాంచనని పొగడ్తలతో ముంచెత్తింది. ఇక ఆ మట్టి ఇంట్లో ఉంటూ ఆ కుటుంబం ఎంతో సంతోషంగా జీవిస్తుంది. రంగా కంచం ముందు కూర్చొని గంట అయింది. తన భార్య కాంచన ఇంకా కంచంలో అన్నం పెట్టలేదు. అసలు వంటగదిలో నుండి బయటికి రాలేదు. రంగ మాత్రం తన భార్య ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. ఇంతలో,
ఏమేవ్, వంటగదిలోకెళ్ళి గంట అవుతుంది, ఇంకా వంట అవ్వలేదా? నాకేమో ఆకలి దంచేస్తుంది, నువ్వేమో ఉలుకు పలుకు లేకుండా ఉన్నావు. ఇంతకీ భోజనం తెస్తున్నావా లేదా?
అలా రంగా అరుస్తూ ఉండేసరికి వంటగదిలో నుండి వంట పాత్రలు విసిరేస్తుంది కాంచన. కోపంగా తన భర్త ముందుకొచ్చి, ఎప్పుడు తిండిగోలేనా మీకు? తిండిపై ఉన్న ధ్యాస సంపాదించడంలో ఉండాలి కదా. తినడం తిరగడమేనా మీ పని? ఏదైనా పనిలో చేరి నాలుగు డబ్బులు సంపాదిద్దామని లేదా? బద్ధకంగా అలా ఎలా ఉండగలుగుతున్నారు మీరు?
ఇదిగో కాంచన, నువ్వేం తిట్టినా పర్వాలేదు, ముందు తినడానికి పెట్టు, తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు.
చీచీ, కాస్తైనా బుద్ధి లేదు మీకు. మా వాళ్ళు పోయిపోయి మీలాంటి పనికి మాలిన వెదవకిచ్చి చేశారు. నిన్ను కట్టుకుని తప్పు చేశాను. ఊళ్ళో అందరూ తమ భార్యల్ని ఎంత బాగా చూసుకుంటున్నారో చూడు. వాళ్ళు కోరింది కోరినట్టు తెచ్చిపెడుతున్నారు. వాళ్ళని చూసైనా నువ్వు మారుతావనుకుంటే నీ పనేదో నువ్వు చూసుకుంటున్నావు.
అలా ఎంతసేపని తిడతావు? తిట్టి తిట్టి అలసిపోతావు. కాస్త ఓపిక తెచ్చుకొని ఆ భోజనం చేసి పెట్టరాదు? నాలుగు ముద్దలు తిని కడుపు నింపుకుంటే ఈ పూటకు సరిపోతుంది.
అలా రంగా మాట్లాడేసరికి కాంచనకి ఎక్కడలేని కోపం తన్నుకొచ్చింది. ఇక అక్కడున్న పాత్రలన్నీ రంగాపై విసిరికొట్టింది. వాటి నుండి తప్పించుకుని రంగా ఇంటి బయటకి పరుగు తీశాడు. ఇక తన గదిలోకి వెళ్తుండగా పక్క గదిలో తన మరిది వాసు మాటలు వింది కాంచన. వాసు తన భార్య దేవితో,
ఈసారి నీ పుట్టినరోజుకు ఒక గొప్ప బహుమతి ఇద్దామనుకుంటున్నాను. బంగారు గాజులు సరిపోతాయి కదా?
వామ్మో, బంగారు గాజులా? ఖరీదు చాలా ఎక్కువ ఉంటుంది కదండి.
ఎంతైతే ఏంటి, నా భార్యకి అంత ఖరీదైన కానుకివ్వాలి కదా. నేను ఉద్యోగం చేస్తున్నాను, పైగా ఈ మధ్య ఒక వ్యాపారం కూడా ప్రారంభించాను. ఇప్పుడు రెండు చేతుల డబ్బు వస్తుంది. ఆ డబ్బుల్ని నీకు కాకపోతే ఇంకెవరికి ఇవ్వగలను? నాకున్న ఏకైక భార్యవి నువ్వే కదా.
అంటే ఏంటి, ఇంకా ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా?
ఆహా, ఇక్కడ ఒక్కరితోనే వేగలేక చేస్తుంటే ఇంకా ముగ్గురంట.
అలా వాసుదేవి మాట్లాడుకోవడాన్ని చాటుగా వింది కాంచన. రెండు చేతులా సంపాదిస్తున్న తన మరిది వాసుని చూసి, అబ్బబ్బా, నా మరిది బాగా సంపాదిస్తున్నాడు. కోరింది కోరినట్టు తన భార్యకి బహుమతి తీసుకొచ్చిస్తున్నాడు. ఏ భార్యకైనా ఇలాంటి భర్తున్నాడంటే ఇక ఆ భార్య పంట పండినట్టే. ఆ దేవి చాలా అదృష్టం చేసుకుంది. నాకలాంటి వ్యక్తి భర్తగా వచ్చుంటే ఎంత బావుండేదో అని అనుకుంటూ కాంచన తన గదిలోకి వెళ్ళి ఆలోచనలో పడింది. ఇక అప్పుడే అక్కడికి వాసు వచ్చాడు.
వదినా, వదినా!
వాసుని చూడగానే కాంచన ప్రవర్తన మారింది. వాసుని ఎలాగైనా సరే లొంగదీసుకోవాలని, తన వైపు తిప్పుకోవాలని ఆలోచనకొచ్చింది కాంచన. ఏంటి వాసు, అలా అక్కడే నిలబడిపోయావే? రా, ఇటు పక్కకొచ్చి కూర్చో.
పర్వాలేదు వదినా, మీతో మాట్లాడాలి.
నువ్వు ముందొచ్చి కూర్చో అంటూ కాంచన తన మరిది వాసు చేతులు పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుంది. ఇప్పుడు చెప్పు, ఏదో చెప్పాలనొచ్చావుగా?
అది అది మరేం లేదు వదినా, దేవి పుట్టినరోజు వస్తుంది కదా, ఆ రోజు మనం మన బంధువులందరినీ పిలిచి భోజనాలు పెడదాం వదినా.
అయ్యో, అందరికీ భోజనాలు పెడితే చాలా డబ్బు ఖర్చవుతుంది కదా మరిదిగారు, అంత డబ్బుందా?
డబ్బుల గురించి ఏం కంగారు పడకండి, ఆ డబ్బు నేనిస్తాను కదా, ఇదిగో తీసుకోండి
అంటూ వాసు తన జేబులో నుండి డబ్బు తీసిచ్చాడు. వాటిని తీసుకుంటున్న కాంచన, దేవి చాలా అదృష్టవంతురాలు, నీలాంటి భర్త దొరికాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ మనసు కూడా అందమే. నీ అన్నయ్య కూడా అలాగే ఉంటే బావుండేది. కానీ ఏం చెయ్యను, ఎందుకు పనికి రాకుండా పోయారు.
అలా బాధపడకండి వదినా, అన్నయ్య కూడా మంచి పనిలో చేరి బాగా సంపాదిస్తాడు. మీరు చూస్తూ ఉండండి.
అలా వాసు అంటుండగానే తలనొప్పెక్కువైనట్టు కాంచన నటిస్తుంది. రెండు రోజుల నుండి తలనొప్పి వస్తూనే ఉంది. ఎవరైనా తలకు నూనె రాసి మర్దన చేస్తే బావుంటుంది. కానీ ఇంట్లో నన్నెవరు పట్టించుకుంటారు చెప్పు?
అయ్యో వదినా, నేనున్నాను కదా, ఇదిగోండి, ఇప్పుడే మీ తలకు నూనె రాసి మర్దన చేస్తాను
అంటూ వాసు తన వదిన కాంచనకు తలకు నూనె రాసి మర్దన చేయటం మొదలెడతాడు. మరిది దగ్గర మర్దన చేయించుకుంటూ కాంచన సంతోషిస్తుండగా అప్పుడే అక్కడికి దేవి వచ్చింది. తన భర్త కాంచనకు నూనె రాసి మర్దన చేయడం చూసి షాక్ అవుతుంది. ఏంటండి, ఏం చేస్తున్నారు? అయ్యో దేవి, నేనే కాస్త తలనొప్పిగా ఉందంటేను నూనె రాసి మర్దన చేస్తున్నాడు మరిదిగారు. ఇలాంటి పనులు ఆయన చేయడమేంటక్కా? నన్ను పిలుచుంటే నేను చేసి పెట్టేదాన్ని కదా. ఏవండి, మీరు ముందు వెళ్ళండి, ఈ పని ఆపి మీ పని మీరు చేసుకోండి, నేను చెప్తున్నాను కదా.
అది కాదే.
ఇంకేం మాట్లాడకండి, ముందిక్కడి నుండి వెళ్ళండి అంటూ దేవి అరుస్తూ మాట్లాడడంతో వాసు ఇంకా భయపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దేవి మాత్రం కాంచనని కోపంగా చూస్తూ వాసు వెనకాలే వెళ్తుంది. గదిలోకి వెళ్ళిన తరువాత వాసుపై కోపంగా, ఏంటండి మీరు ఆడవాళ్ల పనులు చేస్తున్నారెందుకు? ఆవిడకు మీరు అలా చేయడమేంటి? వాళ్ళాయనున్నారు కదా, ఎవరైనా చూసుంటే రకరకాలుగా అనుకునేవాళ్లు. ఇంకెప్పుడు ఆవిడ ఏం చెప్పినా చెయ్యనని నాకు మాటివ్వండి
ఇదిగో ఇస్తున్నా
అంటూ వాసు తన భార్యకి మాటిచ్చాడు. ఇక ఆ తరువాత ఉద్యోగానికి వెళ్ళిపోయాడు వాసు. ఆ రోజు సాయంత్రం జోరుగా వర్షం కురుస్తుంది. చల్లటి వర్షానికి వెచ్చగా దుప్పటి కప్పుకొని గురకపెట్టి నిద్రపోతుంటాడు రంగా. ఇక అప్పుడే ఇంట్లోకి వస్తున్న వాసుని చూసి కాంచన కాలుజారి పడిపోయినట్టు నటిస్తుంది. అలా కాలుజారి పడిపోతున్నప్పుడు వాసు వెంటనే కాంచనని పట్టుకుంటాడు. వాసు కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడాలనుకుంది కాంచన. ఇంతలో దేవి, ఏవండీ?
ఆ దేవి,
వర్షంలో బాగా తడిసిపోయారు, ఇక ఇంట్లోకి రండి, బట్టలు మార్చుకోకపోతే జ్వరం వస్తుంది. పడిపోతున్న నన్ను పట్టుకుని కాపాడినందుకు ధన్యవాదాలు మరిదిగారు.
అయ్యో వదినా, నేనుండగా మిమ్మల్ని కింద పడనిస్తానా? సరే, ఇంక నా చెయ్యి వదలండి, నేను ఇంట్లోకి వెళ్ళి బట్టలు మార్చుకుంటాను.
వాసు అలా అనడంతో కాంచన చేతులు విడిచిపెట్టింది. ఇక గదిలోకొచ్చిన వాసుని చూసి దేవి కోపగించుకుంది. నేను ఆ రోజే కదా చెప్పాను, అంతలోనే మర్చిపోయారా? నాకెందుకో ఆవిడ కావాలని ఈ పని చేస్తున్నట్టు అనిపిస్తుంది. కాంచన ప్రవర్తనలో ఏదో తెలియని మార్పు కనిపిస్తుంది.
ఇదిగో దేవి, లేనిపోని ఆలోచనలు పెట్టుకోకు. నువ్వు అనుకున్నట్టు ఏం కాదులే, ఊరికే మనసు పాడు చేసుకోకు.
అలా దేవికి ఇతర విషయాలు చెప్పి నవ్విస్తాడు వాసు. కొన్ని రోజులలా గడుస్తాయి. ఒకరోజు దేవి పుట్టింటికెళ్తుంది. అలా వెళ్ళి సాయంత్రం తన ఇంటికి వస్తుండగా ఒకచోట కాంచన వాసులు కనిపిస్తారు. వాళ్లని చూసిన దేవికి తన అనుమానం కాస్త ఎక్కువవుతుంది. వెంటనే అక్కడికెళ్లి వాసుని నిలదీసింది. ఏంటండి మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? ఉద్యోగం పని మీద వెళ్తున్నానని చెప్పారు. కాంచనక్క, నువ్వేంటిక్కడా? ఎక్కడికో వెళ్లాలన్నావు కదా? నేను బయటకొచ్చి చాలా రోజులైంది. ఇంట్లోనే ఉంటే నాకేం తోచట్లేదు. అందుకే మరిదిగారిని అలా కాసేపు తీసుకెళ్ళమని చెప్పాను.
అంటే ఇక్కడి వరకే. ఈ వీధి చివర పానీపూరి బండి ఉంది కదా, అక్కడి వరకే. వదిన చాలా రోజుల నుండి పానీపూరి తినిపించమని అడుగుతుంది. నేను ఉద్యోగానికి వెళ్ళాను, త్వరగానే ఇంటికొచ్చాను. ఇక వదిన లేక లేక అడిగింది కదా అని తీసుకొచ్చాను.
నువ్వు తింటావా దేవి? ఏమక్కర్లేదు, ఇక ఇంటికి వెళ్తాను, నాకు చాలా పనుంది అని కోపంగా దేవి తన ఇంటికి వచ్చేస్తుంది. దేవి వెనకాలే వాసు భయం భయంగా ఇంటికి చేరుకున్నాడు. గదిలోకి వచ్చిన వాసుని చూసి, ఇక నా వల్ల కాదు, నేను ఇంట్లో ఉండలేను. రోజురోజుకు నా అనుమానం ఎక్కువ అవుతుంది. ఆవిడ నిన్ను పూర్తిగా మార్చేస్తుంది. నిన్నావిడ గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తుంది. నన్ను మోసం చేస్తున్నారు మీరు.
అయ్యో దేవి, అలా ఏమనుకోకు. నిన్నెందుకు మోసం చేస్తాను? నువ్వెక్కువగా ఆలోచిస్తున్నావు. రాను రాను ఇంట్లో ఉండాలంటే నాకు భయమేస్తుంది. నేనేం చేసినా నీకు అనుమానమే. నా మాట అస్సలు పట్టించుకోవటం లేదు. ఎందుకిలా గయ్యాళిదానిలా ప్రవర్తిస్తున్నావు?
అప్పటి వరకు మామూలుగా మాట్లాడుతున్న దేవి వాసు అలా అనడంతో కోపంతో ఊగిపోతుంది. ఇక నేనస్సలు ఇంట్లో ఉండను. నా పుట్టింటికి వెళ్ళిపోతాను. విడాకులు తీసుకుంటాను.
ఏంటి దేవి, నీకేమైనా పిచ్చా?
మీకే పిచ్చి పట్టింది. ఇన్ని రోజులు ఆవిడగారు మీతో ఇంత చనువుగా ఉండటాన్ని ఏనాడైనా గమనించారా? తలకి మర్దన చేయించుకోవడాలు, కాలు జారి పడిపోతున్నట్టు చేయడాలు, మనం గదిలో మాట్లాడుకుంటున్నప్పుడు రావడాలు, ఇలా బయటకి తీసుకెళ్లమని మీకు చెప్పడాలు, ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తుంది? కాస్త బుర్ర పెట్టి ఆలోచించండి. ఆవిడ తప్పుగా నడుచుకుంటుంది. ఇంతలో అక్కడికి కాంచన టీ తీసుకొస్తుంది. అది చూసిన దేవి కోపంగా, మేం టీ తీసుకురమ్మని చెప్పలేదు కదా, అయినా మా గదిలోకి ఎలా వస్తున్నారు మీరు? మేమేకాంతంగా కూడా మాట్లాడుకోకూడదా? మీ గదిలోకి నేనలా వస్తున్నానా?
అయ్యో, కాస్త తలనొప్పిగా ఉందేమోనని టీ తీసుకొచ్చానమ్మా, దానికి అలా కోప్పడాలా?
అంటూ మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది కాంచన. వంటగదిలోకి వెళ్ళి తనలో తానే ఇలా మాట్లాడుకుంటుంది.
ఇలాగే ఇద్దరూ గొడవపడి విడిపోవాలి. అప్పుడు నా మరిది ఒంటరివాడవుతాడు. ఆ ఒంటరితనాన్ని నేను నాకు అనుకూలంగా మార్చుకుంటాను. ఇక ఆ తరువాత మరిది సంపాదించేదంతా నాకే వస్తుంది. ఆ దేవి గోలుండదు
అని అనుకుంటున్న కాంచనని రంగా వచ్చి ఒక్కటిస్తాడు. రంగా కొట్టడంతో కాంచన కోపంతో కన్నెర్రజేస్తుంది.
ఏంటి నువ్వు చేసింది?
నోరు ముయ్యవే. వదిన అంటే తల్లి తరువాత తల్లి లాంటిదని అర్థం. కానీ నువ్వు ఛీ, నీలాంటి దాంతో మాట్లాడుతుంటే నాపై నాకే అసహ్యమేస్తుంది.
అప్పటి వరకు ఆ తతంగాన్నంతా కిటికీలో నుండి చూసిన దేవీవాసులు కూడా అక్కడికొస్తారు. కాంచనని చూసి అసహ్యించుకుంటారు.
ఇదంతా నేను చేసిన తప్పే. సంపాదించలేకపోయాను, అందుకే ఇదిలా తయారైంది. ఒరేయ్ తమ్ముడు, రేపటి నుండే నేను ముందులా పొలం పని చేస్తాను. అలాగే అన్నయ్య, డబ్బు కావాలంటే అడుగు, ఇస్తాను. వద్దురా, తప్పు చేశాను. ఆ తప్పు సరిదిద్దుకుంటున్నాను. మళ్ళీ తప్పు చేయాలని అనుకోవటం లేదు.
అంటూ రంగా మరోసారి కాంచన వైపు కోపంగా చూసి వెళ్ళిపోతాడు. ఇక రంగా తరువాత వాసుదేవీలు కూడా కాంచనని అసహ్యంగా చూసి వెళ్తారు. ఇక అప్పటి నుండి వాసు తన వదినని దూరం పెడతాడు. తన భార్య దేవి మాట వింటూ ఏ సమస్య రాకుండా సంతోషంగా చూసుకుంటాడు. కాంచన కూడా తన తప్పు తెలుసుకుని తన భర్త రంగాని గౌరవిస్తూ ఆమె కూడా పొలం పనులకు వెళ్లటం మొదలెడుతుంది.